పండ్లలో రారాజుగా చెప్పుకునే మామిడి పండించే రైతు తీవ్రంగా నష్టపోతున్నారు. పురుగు మందులు, ఎరువులపై ప్రభుత్వం సబ్సిడీ ఇవ్వక మంగు, తెగుళ్లు సోకి దిగుబడి రాక దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నాడు. నష్టాలను భరించలేక ఎన్నో ఏళ్లుగా పెంచుకున్న చెట్లను నరికేస్తున్నాడు.
కృష్ణా జిల్లా అవనిగడ్డ, మోపిదేవి మండలంలోని లంక గ్రామాల్లో వేలాది ఎకరాల్లో మామిడి తోటలు సాగు చేస్తారు. ఇక్కడి నుంచి అనేక ప్రాంతాలకు మామిడిని ఎగుమతి చేస్తుంటారు. బంగినపల్లి మామిడికి అవనిగడ్డ లంక తోటలు ప్రసిద్ధి. గత 4 సంవత్సరాలుగా పండు ఈగ ఇక్కడి మామిడి రైతులను తీవ్రంగా నష్టపరుస్తోంది. కాయపై వాలి చిన్న రంధ్రం చేస్తోంది. దీని ప్రభావంతో మామిడికాయపై మచ్చ ఏర్పడి పండకుండా రాలిపోతుందని అన్నదాతలు ఆవేదన చెందుతున్నారు. పెట్టుబడి కూడా రాక అప్పులు పెరిగిపోతున్నాయని వాపోతున్నారు. నష్టాలు తీవ్రమవడంతో కొందరు చెట్లను నరికేస్తున్నారు.
2 ఎకరాలకే 27,000 రూపాయలు పెట్టుబడి అయిందండి. ప్రస్తుతానికైతే 2,000 కూడా రావు. నడకలేదు, పుచ్చని ఎవడికాడికి వచ్చి వెళ్ళిపోతున్నా కానీ తోటలోకి రావట్లేదండి. రోడ్లు అమ్మటే కొంటున్నారు ఏదైనా ఉంటే కొంటే. అది మా పరిస్థితి. ఏగ చేలో నుంచోలేకపోతున్నాం ఇప్పుడు వెళ్ళి కూడా. అలానే ఇక్కడ 3 ఎకరాలు తీశారు. ఆ ఎదరు మొత్తం ఏదైనా కానీ 9 ఎకరాలు తీసేశారు. మళ్ళీ ఎదరు ఇప్పుడు 3 ఎకరాలు మళ్ళీ లైన్లో పెట్టారు. అక్కడ ఒక 10 ఎకరాలు తీసేశారు. అట్లా బిట్లు బిట్లుగా లేపేస్తున్నారండి. మంగు వచ్చేస్తుంది ముదురు పడితే, లేత అయితేనేమో పురుగు వచ్చేస్తుంది. ముదురు పడితే కాయ పెరగట్లా. ఇది 4 ఏళ్ల నుంచి జరుగుతూనే ఉంది ఇట్లా.
సుమారుగా మా ముత్తాతలు కానివ్వండి, మేము మామిడి తోటలు పండిస్తున్నాము 4 తరాల మట్టి. అయితే 4 సంవత్సరాల మట్టి మామిడి తోటల్లో మేము పడ్డ ఇబ్బంది మా తాతలు కూడా ఏనాడు పడలేదంట. ఇవాళ మేము అన్ని బాధలు పడుతున్నాం మామిడి తోటల వల్ల. ఈ ఏడు తేనె మంచు పురుగు బాగా పట్టి తోటలు ఏమీ కాయకుండా పోయినాయి. సుమారు 2,33,000 రూపాయలు ముందులేనియండి. మొత్తం కలిపి 3,30,000 అయింది. వాటికి 1,00,000 రూపాయలు అమ్మాము. ఇంకా వస్తాయన్న ఆశ కూడా లేదు. ఇక అందుకే మామిడి తోటలు నరికే తెలుసుకున్నాం.
తెలుగుదేశం ప్రభుత్వంలో మామిడి రైతులకు ఉద్యాన శాఖ ద్వారా ఫ్రూట్ కవర్లు సబ్సిడీపై అందించేది. పండు ఈగ నిర్మూలనకు లింగాకర్షక బిళ్లలు సబ్సిడీపై ఇచ్చేవారు. వైకాపా ప్రభుత్వం తమను గాలి కుదిలేసిందని మామిడి రైతులు అంటున్నారు. ప్రస్తుతం ఫ్రూట్ కవర్లు 2.5 రూపాయలకు కొనుక్కుంటున్నామంటున్నారు. మొత్తంగా ఒక్కో కాయను కాపాడుకునేందుకు 4 రూపాయల వరకు పెట్టుబడి పెట్టాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్ని మందులు పిచికారీ చేసినా పూత కాపులేక ఈ సంవత్సరం దిగుబడి తగ్గిపోయింది. వీటన్నిటికీ తోడు మార్కెట్లో సరైన ధర లేక రైతులు తల్లడిల్లుతున్నారు.
అయితే ఈ సంవత్సరం మామిడి దిగుబడి చాలా తక్కువగా ఉంది. ఉన్న దాంట్లో ఎక్కువగా ముడ్డు పుచ్చు లాంటిది వచ్చేసి ఈగ పుచ్చు వచ్చేసి కాయంతా రాలిపోయింది చాలా వరకు. కవర్లు ఇచ్చేవాళ్ళు, అవి సబ్సిడీ మీద గవర్నమెంట్ సప్లై చేసేది. అట్లాంటిది ఈ సంవత్సరం అసలు ఏమి ఇవ్వలేదు. మామిడి రైతులకి ప్రభుత్వం అనేది ఏదైనా కానీ సబ్సిడీ ఇచ్చి ముందు వాళ్ళని ఆదుకోగలిగితే కింద కూడా కాంప్లెక్స్ ఎరువులు లాంటివి కూడా ఇవ్వాలి. సబ్సిడీ ఇచ్చి ఏదన్నా చెట్లకి పోషణ చేయించుకునేటటువంటి ఆధారం గవర్నమెంట్ కల్పిస్తే కనుక ముందు ముందు మామిడి తోటలు అనేవి ఉంటాయండి. లేకపోతే ఏమి ఉండదు, అంతా కూడా నష్టమే జరుగుతుంది.
నేను గత 10 సంవత్సరాల మట్టి ఈ మామిడి సాగులో నాకు అనుభవం ఉంది. అయితే ఈ సంవత్సరం ఈ కాపు చాలా తక్కువగా ఉందండి. చాలా నష్టపోయాం ఈ సంవత్సరం. రేటు కూడా లేదు, పురుగు వచ్చింది. కవర్లేమో బయట నుంచి దిగుమతి ఏమో కొంచెం తక్కువగా ఉంది. వాళ్ళ ప్రైవేట్ ఏజెన్సీ ద్వారా అడిగితే కవర్లేమో 2.5 రూపాయల వరకు చెబుతున్నారు. ఈ కొంచెం ఎరువులు కూడా కొంచెం సబ్సిడీలో కానీ కొంచెం తక్కువ ధరలకి ఇస్తే మాకు కొంచెం లాభసాటిగా ఉంటుందండి, చేయగలం. చాలా నష్టపోయాం ఈ సంవత్సరం. పెట్టుబడి కాదు, అసలు కూలి కూడా వచ్చేటట్టు లేదు మాకు.
ఉద్యాన శాఖ, రైతు భరోసా కేంద్రాల ద్వారా ఆదుకోవాలని మామిడి రైతులు కోరుకుంటున్నారు. ఎన్నో ఏళ్లుగా పెంచుకున్న తోటలను కాపాడాలని వేడుకుంటున్నారు.